పదకొండవ జత.
కోర్టులో బల ప్రదర్శన చేసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గోడూరు శివారెడ్డి గారు కుడిపక్క, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైండ్ కె రాజు ఎడమవైపు, సీసంగుంతల గ్రామం, డోను మండల్, నంద్యాల జిల్లా వారు మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేశారు. ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా మొదటి రౌండ్లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మిత్రమా, రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ గోడూరు శివారెడ్డి గారు, కమాండ్ రాజు శ్రీసంగంతల. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ రౌండ్ లో కూడా వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఏలేలో కేకలు చప్పట్లు నవ్వనైనా ఐల పైల విరోచితమైన పోరాటమే. ఆహా, నాలుగవ రౌండ్ పూర్తయినది. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మిత్రమా, ఈ రోజు పది పన్నెండు ఒక రకమైన వ్యత్యాసమే అయినప్పటికీ చివరి వరకు ఒంటరి పోరాటమే చేసిన ఫలితమా. ఊపేది బాగా పెట్టుకున్నాడు ఈయన డ్రైవర్. ఐదవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న కన్నా మిత్రమా పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్న ఈ రెండవ స్థానానికి ప్రథమ స్థానానికి లాస్ట్లో ఉన్నది. వేగవంతమైన పోరాటం చేసిన కాస్త మైలేజ్ కావాలి, మైలేజ్ బండి నూనె ఎక్కువ తాగుతుంది. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పికప్ కావాలి, పికప్. కె రాజు సీసంగుంతల టోర్నమెంట్ సీసగుంతల రాజు ఎడమ వైపు. దాన్ని కొంచెం చూసుకుంటున్నారు, దీన్ని ఏమనుకుంటున్నారు?
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశారు. మిత్రమా, రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పికప్ కావాలి, పికప్. వీరోచితమైన పోరాటం చేస్తేనే ఫలితమా? ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసి రెండవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మిత్రమా, రాజేష్ శ్రీసంగంతుల ఎడమవైపు, కుడివైపు గూడూరు శివారెడ్డి గారు, లచ్చంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. వెళ్ళరాడు తొమ్మిదవ రౌండ్. తదుపరి తొప్పెల శ్రీను, ప్యాపిలి వారు సిద్ధం ఉండాలి.
తొట్టలు శివ కిషా ఎద్దులమ్మడి తిరుగు, కావా చేయదా లేకుండా చూడు. విజయనగరం కిషన్ ఇద్దరు తిరగరు ఎద్దులమ్మడి.
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనకబడి మూడవ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కామా చేయి తగలకూడదు, నీటుగా నిబంధన మేరకు తోలాలి. కమిటీ వారు చాలా అనుభవజ్ఞులు, గమనిస్తూనే ఉన్నారు. కామాతో పొడసరాదు. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. పదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఇద్దరి కన్నా పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎద్దులమ్మడి తిరుగు కిషానా, తిరుగు ఎద్దులమ్మడి. కామా చేయి తగలకుండా నీటుగా నిబంధనల మేరకు తోలి కమిటీ వారికి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
లైన్ సున్నం పటేల్ వారు ఒకసారి ఈతల చివరన ఉండాలి. మనోళ్ళు కమిటీలు ఊరు ఈ ఈ చివరన ఆ చివరన లైన్ తగిలేంత వరకు ఉండాల. పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పికప్ కావాలి, పికప్. రౌండ్ పన్నెండవ రౌండ్. పన్నెండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేశారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా సున్నం పట్టెలు వేసి మనోళ్ళు ఉండాలన్నా కదా, కమిటీలు ఉండాలి. సున్నం పట్ట వేయరు, సున్నం పట్ట పంపి అవతల ఇవతల గెర్రె టచ్ కావాలి ఖచ్చితంగా. రథసారథిలో ఖచ్చితంగా గెర్రె టచ్ కావాలా. ఈ చివరన ఆ చివరన కిసాన సున్నం పోయమన్నా పిల్లలకి బాబు సున్నం పోయమ్మా.
ఉంది దీనికి పెట్టిన హ్యాపీ వాళ్ళ సి టైప్ ఉంది. లేదు లేదు, రెండు సి టైప్లో ఉన్నాయి ఇంకా అంతే, ఇంకా లేదు తెల్లే. కళంతో ఉంది ఒకటి, ఒక కేబుల్ ఉంది, ఒక కేబుల్ ఉంది.
పదమూడవ రౌండ్ పదకొండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేశారు.
రాత్రికి మొత్తం సెల్లులకు వస్తుందా ఇది? ఆ? అంటే ఈ మొత్తం ఇలా జరిగినంత వస్తుంది కదా.
వస్తుంది మొత్తం బాగా జరిగేది మొత్తం ఫస్ట్ నుంచి స్టార్టింగ్ కదా. తాటి నీళ్ళేనా? తాటివేనా
తాయట్వి కొంచెం ఇవి వంద నీళ్ళు, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అట్లా.
కొన్ని? సరే సరే.
పద్నాలుగవ రౌండ్ పూర్తయినది.
ఓకే, యూట్యూబ్లో వస్తుంది.
రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పద్నాలుగవ రౌండ్లో వెనుకబడి ఉన్నాయి.
యూట్యూబ్లో వస్తుంది మా ఛానల్.
పదహైదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేశారు. ప్రథమ రెండు మూడుకు వెనుకబడి నాలుగవ స్థానానికి పదహైదవ రౌండ్లో పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. గూడూరు శివారెడ్డి గారు లచ్చంపల్లి కంబైండ్ కె రాజు శ్రీసంగంతుల వారు వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్. మిత్రమా, వేగవంతమైన ప్రదర్శన చేస్తేనే ఫలితం దక్కేది. తదుపరి నల్లవల్లి సుగ్రమతలి ఆశీస్సులతో తుప్పలి శ్రీనివాసులు ప్యాపిలి కంబైండ్ గూడూరు హేమశ్రీ లచ్చంపల్లి వారు సిద్ధంగా రావాలి, లేట్ చేయరాదు.
యాది మీ ఛానల్?
Lankal model shiva కొడితే కొట్టిస్తా. లాక్ తీసిరి.
పదహారవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. వేగవంతమైన ప్రదర్శన చేసిన ఫలితము గూడూరు శివారెడ్డి గారు లచ్చంపల్లి. ఆ వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్. ఆ సమయము ఐదు నిమిషాలు మాత్రమే. పదిహేడవ రౌండ్ పద్నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పదిహేడవ రౌండ్లో పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్. నాలుగవ స్థానానికి పోరాటం జరుగుతూ ఉన్నది.
ఏం పేరండి ఛానల్ పేరు?
Lankal model shiva కొట్టిన సార్.
లంక
మోడల్ శివ.
ఇప్పుడైతే రాదు, నైట్కి వస్తుంది కదా.
నైట్కి వస్తుంది సార్.
సమయం నాలుగు నిమిషాలున్నది. పద్దెనిమిదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేశారు. నాలుగవ స్థానానికి పద్దెనిమిదవ రౌండ్లో పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్. వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్. First important valuable time. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇరవై ఒక్క పట్టు తిప్పి తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్. మీకు సమయము మూడు నిమిషాలున్నది. పంతొమ్మిదవ రౌండ్ పదిహేడు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానానికి పంతొమ్మిదవ రౌండ్లో కేవలం మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే మీకు లక్ష్యము ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి. ఇటు తిప్పి తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే లాగిన పదకొండు జతల్లో నాలుగవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. గూడూరు శివారెడ్డి గారు లక్ష్యంపల్లి కుడివైపు, ఎడమవైపు కె రాజు శ్రీసంగంతల డోన మండల. సమయము రెండు నిమిషాలున్నది.
ఇరవై ఆరు రౌండ్ పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానానికి ఇరవై రౌండ్లో రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిప్పి తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. కర్ర కర్ర టేపు ఎద్దులెంబడి తిరిగి కిషాన ఎన్నికమ్మరా. సమయము ఆఖరి ఒక్క నిమిషం అన్నది. ముప్పై సెకండ్లు మాత్రమే. ఇరవై ఒకటో రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేశారు. ఇరవై సెకండ్లు ఉన్నది.
కోర్టులో బల ప్రదర్శన చేసిన కార్యక్రమమునందు డ్రాలో పదకొండవ జత అయినటువంటి గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండల్, అనంతపురం జిల్లా కంబైండు, కె రాజు, శ్రీసంగుంతల గ్రామం, డోను మండలము, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఇరవై ఒక్క పట్టెలు తిప్పి యాభై ఒక్కడుగు రెండించుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు నాలుగు వేల రెండు వందల యాభై ఒక్కడుగు రెండించుల దూరాన్ని లాగి లాగిన పదకొండు జతల్లో ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.